Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు. ముందుగా ఒక 15 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 1 స్పూన్ వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇందులో కంపల్సరీ సాల్ట్ యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే పచ్చిమిర్చి అనేది చేదెక్కిపోతుంది. కంపల్సరీ మనం సాల్ట్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. 5 కట్టలు పాలకూర తీసుకోవాలి. ఈ పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్నాక ఈ పాలకూరని వాటర్లో ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక శుభ్రంగా ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో ఒక 2 పావుల నూనె అనేది యాడ్ చేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, ఈ పాలకూరని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా పాలకూర మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి, కొద్దిగా మార్వడి మెంతి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పాలకూరని కొద్దిగా వేగనివ్వాలి. ఇందులోనే ఒక 1 స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, మీకు మీ రుచికి తగినంత. కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక ఈ విధంగా కలుపుకున్నాక కుక్కర్ మీద ఇలా నార్మల్గానే మనం మూత పెట్టి పెట్టుకోవాలి. పాలకూర ఈ విధంగా కొద్దిగా వేగాక మనం ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న మిర్చి పేస్ట్ ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మరి కొద్దిసేపు పాలకూరని కొద్దిగా వేగనివ్వాలి. పావు కిలో కందిపప్పు తీసుకోవాలి. పప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనం ఇలా చెక్ చేసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంతవరకు వచ్చేంత వరకు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలకూర వేగాక మనం ఇంతకుముందు కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. పప్పు వాటర్ రెండు వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండు వచ్చేసి నిమ్మకాయ సైజ్ అంత తీసుకోవాలి. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక పప్పులో మనం వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 5 విజిల్లు వచ్చాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. 5 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా నూనె అనేది వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులో వచ్చేసి ఒక 5 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక 3 ఎండుమిర్చి తీసుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగాక ఇందులో వచ్చేసి కొన్ని జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి కరివేపాకు వేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. తాలింపు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి విజిల్ తీసి చూసుకుందాము. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇది ఒకసారి గరిటెతోటి ఇలా అనుకోవాలి.
మనం ఇంతకుముందు వేసుకున్న తాలింపు ఉంది కదా, ఆ తాలింపు కూడా ఈ పప్పులో ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. పప్పు అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇందులో మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకోవాలి కుక్కర్ని. ఈ పప్పు అనేది కొద్దిగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పు ఉడికాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పప్పు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.